హాయ్ అండి, నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కొరమేలు చేపలు తెప్పించాను, 3 చేపలు. ఇక కొంతేమో ఈ తలకాయలు, తోకలు, ఈ చిన్న చిన్న ముక్కలు, కొన్ని ముక్కలు వేసి ఈ పులుసు పెట్టుకుంటా. ఇవేమో ఏపుడు చేసుకుంటా. ఎట చేస్తానో చూపిస్తా. కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. బాగా ఉప్పు, కారం, పసుపు పట్టేటట్టుగా కలుపుకోవాలి. పట్టాలి బాగా. ఇవి ఇట్లా కలుపుకొని ఓ పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక పావు గంట తర్వాత వేపుకుందాం. అప్పుడు చూపిస్తాం మళ్ళీ. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. చేసుకుందామండి, చేపలు ఫ్రై చేసుకుందాం. ఆయిల్ పోసుకుందాం.
ఒక పావు గంట నానబెట్టుకున్నామండి. ఉప్పు కారం పసుపు వేసి ఆయిల్ వేసి ఇప్పుడు వేసుకుందాం. స్టవ్ ఆన్లో పెట్టబాకండి, చిందుద్ది, తగ్గించి పెట్టుకోండి. ఆ వేయటం అయిపోయిందండి. ఇక తగ్గించుకుందాం స్టవ్. హైలో ఉండొద్దు, తగ్గించుకోవాలి. ఇప్పుడు కూర కలుపుకుందాం. ఇదిగో తలకాయ ముక్కలు, తోక ముక్కలు కొన్ని ముక్కలు వేసి పులుసు పెట్టుకుంటున్నాం. కొన్ని వేపుడు చేస్తున్నాం. మామిడికాయ ముక్కలు, పసుపు, ఉప్పు, కారం. ఎప్పుడు చేపల కూరలో ఈడియాలు పెట్టానండి, అందులో వేసే మసాలా ఇది. అవి చూడకపోతే ఆ ఈడియాలు చూడండి, అందులో పెట్టా మసాలా గురించి. ధనియాలు, కొంచెం జీలకర్ర, ఆవాలు, మెంతులు, చిన్నులపాయ, అల్లం, పెద్దలపాయ అన్నీ వేసి నూరుకున్నా, మిక్సీకి వేసా. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కారం కొంచెం వేసుకుందాం. చాలా కారం కొంచెం ఎక్కువే ఉండాలి నీసు కూరలోకి. అల్లం మిగిలిచ్చాను, ఇది కూడా వేసేసుకుందాం.
చింతపండు వేసుకున్నాను, కలుపుకుందాం కొద్దిగా నీళ్ళు పోసి. ఏగితే తిరిగేసుకుందాం. తిరగేయటం అయిపోయిందండి. మీకు ప్లేటు చిందుతుంది, చింది మొహం మీద పడుతుంది. ఇక ఎట్ట పెట్టుకోండి ప్లేట్ని. ఎట్ట పూర్తిగా మూత వేయొద్దు, అటు గాలాడుతూ ఉండాలి. ఈ చిందినా మన మీదకి రాదు. ఐలో మాత్రం పెట్టొద్దు, సిమ్లోనే పెట్టుకుని వేపుకోవాలి. ఏగినాయండి, అయిపోయింది. వేపుకున్నాను, ముక్కలన్నీ వేపాను, వేసుకుందాం ఇవన్నీ. ఇప్పుడు దీంట్లో కొబ్బరి పొడి, ధనియాలు, అల్లము, చిన్నులపాయ మాత్రం వేసా. గరం మసాలా కానీ ఏం వేయలే, అంతవరకే. నేను మసాలాలు అసలు వేయను. ఇప్పుడు చేసుకుందాం.
వేసుకున్నామండి. ఇందులో ఉన్న నూనె సరిపోయిద్ది. మనం చేపలు వేపుకున్నాంగా, ఆ నూనె సరిపోయిద్ది. ఇక ఎగస్ట్రా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కారం వేసుకుందాం. మనకి ఎంత కావాలో అంత ఉప్పు వేసుకుందాం. ఇంతకుముందు కొంచెం వేసాక చూసి వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు కలుపుదాం. విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం వేసుకుందాం కారం. సరే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. ఇందులో గుజ్జు ఉంది కదండి, ఈ గుజ్జుతోనే, గుజ్జు ఈ ముక్కతోనే, దీంతోనే అన్నం అంతా తినొచ్చు. ఒక ముక్క వేసుకుంటే అన్నం అంతా కలిసిద్ది. కొంచెం ఇది గుజ్జు వేసుకుంటే చాలా బాగుండిద్ది. 2-3 రోజులు బయట ఉంటే ఖరాబ్ అవ్వద్దు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు ఉంటుంది. అన్నంలో తినొచ్చు. మనం ఏదైనా పచ్చడి వేసుకుని పచ్చడిలో కూడా నంచుకోవచ్చు, పప్పుచారులో కూడా నంచుకోవచ్చు. మూత పెట్టుకుందాం. చేపల కూర చూసుకుందాం. కూర కూడా ఇది కూడా అయిపోయింది. కొంచెం కదిలించుకుందాం.
ఇది ఇంకొక 2 నిమిషాలు ఉండాలి. చూద్దాము. ఇది అయిపోయిందండి. కూర వేసుకుందాము. కూర గంటే తలకాయ ముక్క ఒకటి వేసుకుంటా, నాకు ఇష్టం. ఎందుకంటే ఫ్రై చేసుకుంటాను కదా, ముక్కలు వేసుకోను. ఇటు వండుకోండి, చాలా బాగుంటుంది. ఇది అన్నంలో తినే కూర అనమాట. చికెన్ ఎట్ట వండుకుంటాము ఎప్పుడులాగా అట్ట అనమాట. ఇది కమ్మగుండిద్ది. ఇటు వండుకోండి మీరు కూడా. ఇది తిని చూపిస్తే ఎట్టుందో. ఇది అన్నంలో తినే ఫ్రై లాగా చేసుకున్నాము. ఇట్ట కాకుండా కూడా ఉట్టి కూడా ఫ్రై చేసుకుని కూడా చేసుకోవచ్చు. దీంట్లో ఎన్నో రకాలు ఉంది. ఇట్ట చేసుకుంటే అన్నంలో కలిసిద్ది, కమ్మగా ఉండిద్ది. వారం రోజులు ఉంటుంది, ఇంక 2 రోజులు ఉంటుంది, ఇంకా టేస్ట్గా కమ్మగా ఉండిద్ది. ఒక్కసారి చేసుకున్నారంటే ఎప్పుడు మాకు ఇదే కావాలంటారు వీళ్ళు. పసిబిడ్డలు కూడా ఇష్టంగా తింటారు. ఎన్నో రకాల ఫ్రైలు ఉండి ఈ ఫ్రై చేసి తిని చూడండి అసలు ఎంత కమ్మగా ఉండిద్దో. ఇదిగో ముక్క కూడా బాగా ఆగాలి. ఇదిగో ఎట్ట వేగిందో సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి ఇట్ట. ఇదిగో ముళ్ళు కూడా ఉండదు.
చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు కూడా ఒకసారి చేశారంటే మాకు ఇది ఎప్పుడు మాకు ఎట్నే చేసి పెట్టమని అంటారు. అంత కమ్మగా అంత టేస్ట్గా ఉంది, నిలవ ఉండిద్ది. ఇది 2-3 రోజులు గడిచే ముందు ఇంకా టేస్ట్ పెరిగిద్ది కానీ టేస్ట్ తగ్గదు, చాలా బాగుండిద్ది. ఇదిగో ముళ్ళు కూడా ఏగిపోయింది. ముళ్ళు ఏగేటట్టుగా చిమ్ములో పెట్టుకోవాలి, సెగ ఎక్కువ పెట్టుకోవద్దు. సెగ ఎక్కువ పెట్టుకోకుండా ఇది నిదానంగా వేపుకోవాలి, కొంచెం ఆలస్యమైన. పప్పుచారులో తినొచ్చు, పచ్చట్లో కూడా నంచుకోవచ్చు ఈ ముక్కని. ఇట్ట కూరలాగా చేసుకుని కూడా, ఇట్ట ఏపుడు చేసుకుని కూడా తినొచ్చు. కొంచెం ఏపు గుజ్జు చేసుకుని ఇదిగో అన్నం కలుసుకుంటే ఎంత కలిసిందో చూడు, ఎంత కమ్మగా ఉందో చూడు, ఎంత టేస్ట్గా ఉందో. ఒకసారి చేసుకోండి ఇట్ట. చికెన్ వండుకుంటాం కదా ఏపుడు, అట్టనమాట ఇది. ఎంత కమ్మగా ఉందో, చాలా అంటే చాలా కమ్మగా ఉంది. చాలా చేసి తిని చూడండి. 10 రోజులు ఉండుద్ది. సరిగ్గా వేసుకోకుండా మీరు వండుకున్నారనుకో నిల్వ ఉండదు. చిమ్మిలో నిదానంగా బాగా వేపుకోండి. 2-3 రోజులు బయట పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 10 రోజులు ఉంటుంది, కమ్మగా ఉండుద్ది. ఇంకా టేస్ట్ పెరిగిద్ది కానీ టేస్ట్ తగ్గదు. ఇప్పుడు వేసుకుందాం. ఇంకా తినాలనిపిస్తుంది. వేపు ఎంత కమ్మగా ఉందో.
ఈ పులుసు కొరమేలు పులుసు, మామిడికాయ వేసి వండిన పులుసు ఆల్రెడీ వీడియో పెట్టాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి. కమ్మగా మామిడికాయ వేసుకుని కొరమేలు కూరలో వండుకుంటే 2 రోజులు ఉంటా, రెండో రోజుకి మూడో రోజుకి కూడా ఎంత టేస్ట్ ఉండిద్ది అంటే అంత టేస్ట్ ఉండిద్ది ఈ కూర. చేసుకుని తిని చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది.
తీసుకుందాం, 1v1 ఆడదాం.
తలకాయ తినరు కానీ చాలా మంది, తలకాయ చాలా బాగుండిద్ది ఏ చేపకైనా.
ఎన్నింటికి ఎగ్జామ్ రేపు?
ఇదిగో
ఏ టైంలో ఖాళీ ఉంటే ఆ టైంకి మనం అంతే. పొద్దున్న 8 కానించి సాయంకాలం 7 లోపు.
తలకాయ పిల్లలకి అలవాటు చేయండి. తలకాయ తింటే చేప తలకాయ మంచిది. పిల్లలు తినరు కొంతమంది. తలకాయలో నూనె లేక కొవ్వు లాంటిది ఉంటుంది, అది మనకు మంచిది ఆరోగ్యానికి తింటే. ఈ తలకాయలోనే వచ్చింది, చేప ముక్కలో రాదు అంత. ఇది సమురులా ఉంటుంది అన్నమాట దీని లోపల. గట్టిగా ఉంది ఇది. ఇదిగో చూడు ఎట్ట వస్తుందో. ఇది తింటాం పిల్లలకి అలవాటు చేయండి. మొక్కలే కదా, తలకాయ మొక్క మంచిది మొక్కల కంటే కూడా. చేప తలకాయ అంతేనండి. ఇక ఫ్రై చేసుకుని తిని చూడండి, 10 రోజులు ఉంటుంది. కానీ ముక్క మాత్రం వేగేటట్టు చేసుకోండి. ముక్క కానీ ఆగలేదనుకో వాసన వచ్చేసిద్ది. మసాలా కానీ ఏమి వేయబాకండి. మేము మసాలా గిసాలు మేము ఎప్పుడు ఏ కూర నీసు కూరలు మేము మసాలా వేసుకోము మేము. ఇట్లా చికెన్ లాగా చేప కూడా వండాను. ఇది వండుకుని మీరు తిని చూసి ఎట్టుందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బిడ్డలు కూడా, పసిబిడ్డలు కూడా ఇష్టంగా తింటారు, మీరు కూడా ఇష్టంగా తింటారు. ఎన్నో చేపల ఫ్రై చూశారుగా, ఇది కూడా చూడండి, చేసుకుని ఒకసారి తిని చూడండి. తింటేనేగా తెలిసేది ఎట్టుందని. చూసాకంటే చేసుకుని తిని చూడండి, మీకే తెలిసిద్ది. అంతే.